హాయ్ అందరికీ, welcome to బుట్ట బొమ్మ. న్యూ డ్రెస్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను, అది కూడా ఆఫర్ ప్రైజుల్లో. ఈ ఆర్గంజా బుట్ట బొమ్మ డ్రెస్ ఒరిజినల్ ప్రైస్ అన్నది పదిహేను వందలు, మీకు పన్నెండు వందలకే ఆఫర్లో వచ్చేస్తుంది. అండ్ మీ డ్రెస్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ సెకండ్ వన్ వచ్చేసి జార్జెట్ మీద థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది original price twelve hundred, offer ప్రైస్లో త్రిపుల్ నైన్కే వచ్చేస్తుంది. అండ్ కలెక్షన్ అయితే ఈసారి కుమ్మేశానండి, మీరు ఎంతగానో వెయిట్ చేసే కలెక్షన్తో వచ్చాను. ఈ లంగా జాకెట్లో ఈ బోటం వచ్చేసి మనకి సిల్క్లో వస్తుంది, లోపల కాటన్ లైనింగ్ అన్నది ఉంటుందండి. ఒరిజినల్ ప్రైస్ త్రీ థౌజండ్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. బ్లౌజు బెనారస్ అన్నమాట, పట్టుతో ఎంత మంచి పిల్స్ పెట్టి లుక్ ఇచ్చారో చూడండి. మీకు ఈ డ్రెస్లో ఏ ఒక్కటి కావాలన్నా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి.